తన చెల్లిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసి పెళ్లి చేసుకోకుండా మోసం చేసి ఆమె ఆత్మహత్యకు కారణమైన వాడిని చంపేయాలన్న ఆవేశంతో తయారవుతున్న జోసెఫ్ను అతని స్నేహితుడు ఆవేశంలో విజయం సాధించలేవు, పన్నాగంతో మాత్రమే విజయం సాధించగలవు అని సలహా ఇస్తాడు. అది నిజమేనని అర్థం చేసుకున్న జోసెఫ్ ఒక చిన్న పన్నాగంతో తన చెల్లిని మోసం చేసిన వెంకటేష్ దగ్గరే పనికి చేరి తన అసలు పగను నెరవేర్చుకోవడానికి దగ్గరవుతాడు. కోటీశ్వరుడైన వెంకటేష్ను హతమార్చడానికి కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ఆ అడ్డంకులను తొలగించుకుని జోసెఫ్ తన ప్రతీకారాన్ని నెరవేర్చుకున్నాడా, లేక తనే అడ్డంకులకు లొంగిపోయాడా తెలుసుకోవడానికి ఈ థ్రిల్లింగ్ నవలను చదవండి. బోర్లా పడుకున్నాడు జోసెఫ్. కళ్ళు మూసుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ చెల్లి రూపమే వచ్చింది. పకపకా నవ్వింది. వెంటనే నవ్వు మారి ఏడ్చింది. ఆ గదంతా ఆమె కాళ్ల గొలుసు శబ్దం వినబడింది. అన్నయ్య, నా ఎడబాటు నిన్ను బాధిస్తుంది కదూ? చెల్లి చెల్లి అని నువ్వు అన్నప్పుడల్లా నాకు మన అమ్మే గుర్తుకు వచ్చేది. అమ్మలేని లోటును తీర్చిన నిన్ను వదిలిపెట్టి వెళ్ళకూడదని అనుకున్నాను. కానీ బ్రతికుంటే ఏదో ఒకరోజు ఎవరికో ఒకరికి నేను తోడుగా వెళ్లాల్సిందే అనేది గుర్తుకు వచ్చినప్పుడల్లా నా మనసు నన్ను వేధించింది. ఇన్ని రోజులు నీ ప్రేమికుడి రూపాన్ని భర్తగా మనసులో పెట్టుకుని కాపురం చేసిన నువ్వు మరొకరికి భార్యగా వెళ్ళగలవా అని నన్ను పదే పదే ప్రశ్నించింది. అందుకే చనిపోవాలని నిర్ణయించుకున్నాను. నా చావుకు నా ప్రేమికుడు కారణం కాదు. ఆయన చాలా మంచి మనిషి. ఏదో ఒక తప్పించుకోలేని నిర్బంధం వలన ఆయన నన్ను వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటారు. అందువల్ల ఆ కొత్త దంపతులైన ఆనందంగా బ్రతకని. నా మీద ప్రేమతో పగ పేరుతో ఆయన్ని ఏమీ చెయ్యకు ప్లీజ్ అన్నయ్య, ఆయన ఏం చెయ్యకు. నో నో అరుస్తూ లేచి కూర్చున్నాడు జోసెఫ్. అతని ఒళ్ళంతా వణుకుతూ ఊగిపోతుంది. చెమటతో స్నానం చేస్తున్నాడు. హడావిడి పడుతూ లోపలికి వచ్చాడు స్నేహితుడు గోపాల్. ఏమిటి జోసెఫ్, మళ్ళీ కలా? అడిగాడు స్నేహితుడు గోపాల్. జోసెఫ్ లేచాడు. నేను వెళ్తున్నానురా గోపాల్. మూడు పూట్లా తింటూ నీ నీడలో జీవించడానికా పుట్టాను? నచ్చలేదురా. తిన్నగా వెళ్ళి వాడి కథ ముగించి పోలీసులకు లొంగిపోతాను. తర్వాత ఉరిస్తంభం ఎక్కబోతావా? వేలాడిందే నా చెల్లి మేరీ, వేలాడిందే. గొంతు ఎముకలు విరిగి కళ్ళు బయటకు వచ్చి నాలుక బయటకు వచ్చి నా అందమైన మేరీ వికారంగా చావలేదా? అది వాడు కూడా అనుభవించాలి. ఇప్పుడే వెళ్తాను. గోపాల్ అడ్డుపడ్డాడు. మూర్ఖుల్లా మాట్లాడకు. నువ్వు వెళ్ళిన వెంటనే అతన్ని చంపేయగలవా? మొదట అతని దగ్గరకు చేరుకోగలవా? అతను ఇప్పుడు నగరంలోని కోటీశ్వరుల్లో ఒకడు. నువ్వు ఆ ప్రయత్నం చేస్తేనే పట్టుబడిపోతావు. ఆ తర్వాత నువ్వు అనుకునేది జరగదు. హత్యా ప్రయత్నం చేశావని లోపల పెట్టి నీ నెత్తురు కండ బయటకు తీసేస్తారు. అతన్ని చంపకుండానే నువ్వు చచ్చిపోతావు. అది కావాలా? పర్వాలేదు. అవును, నువ్వెందుకు నాకు అడ్డుపడుతున్నావు? పిచ్చోడా, అడ్డుపడటం లేదురా. ఒక ఆడపిల్లను, అందులోనూ స్నేహితుడి చెల్లిని ప్రేమించి మోసం చేసిన వాడిని వదిలేయమని నీకు నేను అడ్డుపడతానా?
తెలివితేటలతో నడుచుకో. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు అని చెప్తున్నాను. దానికోసం నేను ఒక మంచి వార్తతో వచ్చాను. ఏమిటది? ఆ వెంకటేష్ డ్రైవర్ ఉద్యోగం కోసం మనుషులను తీసుకుంటున్నాడు. అందుకని ఆ డ్రైవర్ ఉద్యోగంలో నువ్వు చేరాలిరా. ఆ ఉద్యోగం నీకు దొరికితే అతను ప్రయాణం చేసే ప్రతిసారి నువ్వు అతనితోనే ఉంటావు. అతని అలవాట్లు, పనులు నీకు తెలుస్తాయి. అప్పుడు నీ పని సులువు అవుతుంది. నీ పగను నువ్వు తీర్చుకోవాలి. కానీ నువ్వు దొరకకూడదురా. అంతేగాని అలా ఆవేశపడకూడదురా. ఆవేశంలో తీసుకునే ఏ నిర్ణయానికైనా ఆయు ఎక్కువ ఉండదు. జోసెఫ్ తల ఎత్తాడు. ఇలా చూడు, ఒకరి ప్రాణం తీయడానికి కొద్ది నిమిషాలే పడుతుంది. దానికంటే వాడిని చిత్రవద చెయ్యి. నీ చెల్లి మేరీ చనిపోయే ముందు ఎంత చిత్రవద అనుభవించి ఉంటుందో అంతే చిత్రవద చనిపోయే ముందు ఆ వెంకటేష్ కూడా అనుభవించాలిరా. దానికోసం ఆలోచించు. నువ్వు చెప్పేది బాగుందే, అమలు చెయ్యి. నీ మేరీ ఉరేసుకుంది. ఉరేసుకునే ముందు ఆమె ఎంత మనోవ్యాధితో బాధపడిందో ఆ బాధే కదా ఆమెను ప్రాణం తీసుకోవాలని నిర్ణయానికి తీసుకువెళ్ళింది. దానికి కారణమైన వెంకటేష్ని అంత చిత్రవదకు గురి చెయ్యొద్దా? ఖచ్చితంగా చేయాలరా గోపాల్. చెల్లి కల్లో కనిపించి చెప్పిన మాటల్ని స్నేహితుడికి చెప్పలేదు. దానికి కావలసిన సందర్భం వచ్చింది, వెళ్ళిరా అన్నాడు గోపాల్. చాలామంది ఆ ఉద్యోగం కోసం పోటీ పడతారే. వెంకటేష్ కోటీశ్వరుడు. నాకు ఆ ఛాన్స్ దొరుకుతుందా? అది నీ చాకచక్యం. అతన్ని అంతం చేయాలనుకున్న నీలోని పగను ప్లాన్గా మార్చు. జోసెఫ్ లేచాడు. సరే గోపాల్, నేను బయలుదేరతాను. Best of luck. వివేకంతో నడుచుకుని విజయాన్ని కైవసం చేసుకో. నీకు తోడుగా నీ చెల్లి మేరీ ఉంటుంది. జోసెఫ్ ఒక క్షణం కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. గబుక్కును తుడుచుకుని వేగంగా లోనికి వెళ్ళాడు. పది నిమిషాల్లో స్నానం ముగించుకుని డ్రెస్ మార్చుకుని బయటకు వచ్చాడు. వీధి చివరకు రాగానే బస్సు రావటంతో పరిగెత్తుకుని వెళ్ళి దాంట్లో ఎక్కాడు. ఇరవై నిమిషాల ప్రయాణం తర్వాత దిగి నడవసాగాడు. పది నిమిషాల నడక. సిటీ ఔటర్లో అది డబ్బుగలవారు నివసించే ప్రాంతం. వరుసగా విశాలమైన భవనాలు, ఖాళీగా ఉన్న రోడ్డు, వీధి చివరన మొబైల్ ఇస్త్రీ బండి, కుక్కలతో నడుస్తున్న వృద్ధులు, సరు సరుమని వేగంగా వెళ్తున్న విదేశీ కార్లు. ఒక పర్టిక్యులర్ బంగ్లా దగ్గరకు వచ్చాడు. తలకంటే ఎత్తులో అమర్చబడ్డ గేటు బంగ్లాను అడ్డుకుంటుంది. గేటును మెల్లగా తెరిచాడు. వెంటనే సెక్యూరిటీ వచ్చాడు. ఎవరయ్యా నువ్వు? ఏం కావాలి? యజమాని వెంకటేష్ గారిని చూడాలి. అపాయింట్మెంట్ ఉందా? డ్రైవర్ పనికి మనుషులను తీసుకుంటున్నారట, అందుకనే వచ్చాను. జోసెఫ్ను ఒకసారి పైకి కిందకు చూశాడు సెక్యూరిటీ. నీకంటే ముందే ముగ్గురు వచ్చున్నారు. అందులోనూ రికమెండేషన్ లెటర్లతో వచ్చారు. నీకు ఎవరు రికమెండేషన్? దేవుడు. సెక్యూరిటీ నవ్వాడు. సరే, దేవుడి పేరు చెప్పిన కారణంగా నిన్ను లోపలికి పంపిస్తున్నాను. కానీ నీకు ఉద్యోగం దొరుకుతుందని నాకు నమ్మకం లేదు. లోపలికి పో. జోసెఫ్ లోపలికి నడిచాడు. ఇంతకు ముందే ముగ్గురు, అందులోనూ రికమెండేషన్లతో నాలుగో వాడిగా నేను. మెల్లగా నడుస్తున్న జోసెఫ్ ఒక అందమైన పూల తోటను దాటాడు. అక్కడ ఒక పిల్లాడు, మూడేళ్ల వయసున్న చిన్నవాడు, బంతితో ఆడుకుంటున్నాడు. పని మనిషి ఒకత్తి కొంచెం దూరంలో తిరుగుతుంది. పెద్ద బంతితో ఆ పిల్లాడు ఉత్సాహంగా ఆనందంగా ఆడుకుంటున్నాడు.
పని మనిషి సెక్యూరిటీ దగ్గరకు వెళ్ళి ఏదో మాట్లాడుతుంది. అతను కూడా ఆమెతో స్వారస్యముగా మాట్లాడుతున్నాడు. పిల్లాడు ఎగరేసిన బంతి గేటు దగ్గరకు వెళ్తుండటం గమనించాడు జోసెఫ్. దగ్గర దగ్గర గేటుకు దగ్గరగా వెళ్ళింది బంతి. గేటు బయటకు వెళ్ళింది. కానీ సెక్యూరిటీ అక్కడ లేడు. కాబట్టి పిల్లాడు గేటు తోసుకుని బయటకు వెళ్లే ప్రమాదం ఉంది. పిల్లాడు బయటకు వెళ్ళిపోతాడేమోనన్న భయంతో జోసెఫ్ గేటు వైపుకు వెళ్ళాడు. పిల్లాడిని చేరుకునే లోపు పిల్లాడు గేటు తోసుకుని బయటకు వచ్చాడు. నీలో వెంకటేష్ను చంపాలని ఉన్న పగను నీ మేధస్సుతో ప్లాన్గా మార్చు. వివేకంగా నడుచుకుని విజయాన్ని కైవసం చేసుకో. స్నేహితుడు గోపాల్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. జోసెఫ్ ఒక్క క్షణం ఆలోచించాడు. వేగంగా వెళ్ళి బంతిని పట్టుకున్నాడు. కావాలని బంతిని రోడ్డుకు అవతల వైపు విసిరేశాడు. పిల్లాడు నవ్వాడు. బంతిని తీసుకురావడానికి రోడ్డు అవతల వైపుకు నడిచాడు పిల్లాడు. ఆ పిల్లాడు రోడ్డు క్రాస్ చేస్తూ రోడ్డు మధ్యకు వచ్చాడు. వేగంగా వస్తున్న కారు ఒకటి పిల్లాడి వైపుకు వస్తూ ఉండటంతో జోసెఫ్ ఒక జంపు చేసి వెళ్ళి పిల్లాడిని చేతులతో ఎత్తుకుని రోడ్డుకు అటువైపుకు వెళ్ళి పడ్డాడు. జోసెఫ్ పడిన వేగంలో గాయపడ్డాడు. గాయంతో లేచాడు. కారులో నుండి దిగిన ఆ మహిళ ఆందోళనతో దగ్గరకు వచ్చింది. ఏమైంది? లేదమ్మా, ఏమీ అవలేదు చెప్పాడు జోసెఫ్. అంతలో వెంకటేష్ కారు వచ్చింది. వెంకటేష్ కారు దిగ్గానే ఆ మహిళ ఆయన దగ్గరకు వచ్చింది. ఇతను మాత్రం సరైన సమయంలో కాపాడకపోయి ఉంటే పిల్లాడు నా కారు కింద పడుంటాడు. వెంకటేష్ పిల్లాడిని ఎత్తుకున్నాడు. మీ సెక్యూరిటీ ఏం చేస్తున్నాడు? నేను కనుక్కుంటాను. చాలా thanks అండి. అది ఈ మనిషికి చెప్పండి. ఆమె కారులో ఎక్కి వెళ్ళిపోయింది. వెంకటేష్ జోసెఫ్ దగ్గరకు వచ్చాడు. పిల్లాడి ప్రాణం కాపాడిన మీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పను? లోపలికి రండి. ఈలోపు సెక్యూరిటీ పని మనిషి భయపడుతూ వచ్చారు. వెంకటేష్ ఆవేశంగా వాళ్ళ వైపు తిరిగి, మీరిద్దరు పనిచేసే లక్షణం ఇదేనా? ఇప్పుడే మీరు ఇంటికి వెళ్ళొచ్చు. అయ్యగారు, నా ముందు నిలబడకండి, పొండి అవతలకి అంటూ వాళ్ళ మీద విసుక్కుని జోసెఫ్ వైపు తిరిగి, మీరు లోపలికి రండి. పిల్లాడితో పాటు వెంకటేష్ లోపలికి వెళ్ళాడు. అతని వెనకే జోసెఫ్ కూడా వెళ్ళాడు. డ్రైవర్ ఉద్యోగానికి వచ్చిన క్యాండిడేట్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారు. మీ పేరేమిటి? జోసెఫ్. ఈ వీధిలో ఎవరైనా చూడటానికి వచ్చారా? మిమ్మల్ని చూడటానికే వచ్చాను సార్. నన్ను చూడటానికా? ఎందుకు? డ్రైవర్ పనికి మనుషులను తీసుకుంటున్నట్టు విన్నాను, అందుకే. చటుక్కున వెనక్కి తిరిగాడు వెంకటేష్. ఇద్దరు పనివాళ్లు అతని దగ్గరకు పరిగెత్తుకు వచ్చారు. డ్రైవర్ పనిలో చేరటానికి ఎంతమంది వచ్చారు? ముగ్గురు సార్. రికమెండేషన్ లెటర్తో వచ్చారు. వాళ్ళను పంపించేయండి. ఈయన మిస్టర్ జోసెఫ్. ఈయనే డ్రైవర్ పనిలోకి నేను సెలెక్ట్ చేసేశాను. జోసెఫ్ తల పైకెత్తాడు. నువ్వు ఈరోజే పనిలోకి చేరొచ్చు జోసెఫ్. పిల్లాడి ప్రాణాలను కాపాడిన నీకు ఏదో ఒకటి చెయ్యాలనుకున్నాను. దానికి కృతజ్ఞతగా నిన్ను ఎప్పుడూ నా పక్కనే ఉంచుకుంటాను, సరేనా? చాలా thanks అయ్యగారు. పనివాళ్ళందరినీ పిలిచాడు వెంకటేష్. జోసెఫ్ని లోపలికి తీసుకువెళ్ళి భోజనం పెట్టండి. సాయంత్రం లోపు జోసెఫ్కు కావాల్సిన డ్రెస్సు, టోపీ అన్నీ తయారవ్వాలి. అడ్వాన్స్ ఏమన్నా కావాలా జోసెఫ్? వద్దయ్య గారు. వచ్చిన వెంటనే నాకు పని దొరుకుతుందని నేను ఎదురు చూడలేదు. పిల్లాడి తల్లి బయటికి వెళ్ళారా? తల్లి తండ్రి ఇద్దరూ బయటికి వెళ్ళారు. అంటే పిల్లాడు మీ అబ్బాయి కాదా? లేదు జోసెఫ్, ఆ అబ్బాయి మా అక్కయ్య కొడుకు. నాకు పెళ్ళై ఆరు నెలలే అవుతుంది. వెంకటేష్ ముఖంలో ఉన్న నవ్వు చటుక్కున మాయమైంది. ఒక గంభీరం చోటు చేసుకుంది. వెళ్ళి పంచుడు జోసెఫ్ అని చెప్పి వేగంగా లోపలికి వెళ్ళాడు వెంకటేష్. వెంకటేష్ ముఖంలో ఏర్పడిన మార్పుకు కారణం తెలియక నిలబడ్డాడు జోసెఫ్.
రాత్రి తొమ్మిదింటికి గదికి చేరుకున్నాడు జోసెఫ్. గోపాల్ చిన్న ఆందోళనలో ఉన్నాడు. ఏమిట్రా ఇంత లేటుగా వచ్చావు? నా ప్రాణం నాలో లేదు. ఆ వెంకటేష్ని ఆవేశంలో నువ్వేమైనా చేసి దొరికిపోయావేమోనని భయపడిపోయాను. ఇదిగో ఇది తిను. జోసెఫ్ తాను కొనుక్కొచ్చిన స్వీట్ ప్యాకెట్లో నుండి ఒక లడ్డూ తీసి గోపాల్ నోట్లోకి తోశాడు. ఎందుకురా? జోసెఫ్ గోపాల్ను కూర్చోబెట్టి అన్ని విషయాలు చెప్పాడు. చూసావా, నువ్వు తెలివిగా నడుచుకున్నందుకు ఇమీడియట్ రిజల్ట్స్. వెంకటేష్తోనే నువ్వు ఎప్పుడు ఉండాల్సిన ఛాన్స్ దొరికింది. ఇక నిదానంగా ఉండు. సమయం కలిసొచ్చినప్పుడు నీ పని ముగించుకో. అవును గోపాల్, అది నాకే అర్థమవుతుంది. నేను అనుకున్న పని జరగాలంటే ఓర్పుతోనే ఉండాలి. ఆ ఇంట్లో ఇంకెవరెవరున్నారు? వెంకటేష్ గారి భార్య సింగపూర్ వెళ్ళిందట, రేపు వస్తుందట. వెంకటేష్ గారి అక్క బావ ఉన్నారు. పనివాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సిగ్గులేని వెంకటేష్ తన బంధువులను పక్కనే ఉంచుకుని ఇల్లరికపు అల్లుడిగా జీవిస్తున్నాడు. అవునరా, కోట్ల కొలది డబ్బు. సుదర్శనమూర్తి కూతురు భార్యగా దొరకడం మాటలా? మరుసటి రోజు పొద్దున్నే పనికి వెళ్ళిపోయాడు జోసెఫ్. పనివాళ్లు కాఫీ ఇచ్చారు. కాఫీ తాగి జోసెఫ్ కారును తుడవటం మొదలుపెట్టాడు. ఏడున్నర కల్లా వెంకటేష్ స్నానం చేసి రెడీ అవటంతో జోసెఫ్కి పిలుపు వచ్చింది. జోసెఫ్ లోపలికి వచ్చి వెంకటేష్కి నమస్తే చెప్పాడు. వెంకటేష్తో పాటు అతని అక్కయ్య బావ అతనితో వచ్చారు. నువ్వేనా జోసెఫ్? సరైన సమయంలో నా పిల్లాన్ని కాపాడావు. చాలా thanks తమ్ముడు, వెంకటేష్ అక్కయ్య అన్నది. దానికేగా నీ తమ్ముడు ఏమీ అడగకుండా అతనికి ఉద్యోగం ఇచ్చాడు అన్నాడు వెంకటేష్ బావ మోహన్ రావు. ఆ మాటలు వెంకటేష్కి నచ్చలేదు. జోసెఫ్, నువ్వు లోపలికి వెళ్ళి టిఫిన్ చేసిరా, మనం బయలుదేరదాం. వెంకటేష్, పనివాళ్లకు డ్రైవర్కు నువ్వు ఎక్కువ చోటు ఇవ్వకు. ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసు బావా, మీరు మీ పని చూసుకోండి. జోసెఫ్ లోపలికి వెళ్ళాడు. వెంకటేష్ బావ మోహన్ రావు జోసెఫ్ దగ్గరకు వచ్చి ఒక నిమిషం జోసెఫ్ అన్నాడు. ఏమిటి అడిగాడు జోసెఫ్. నా మూడేళ్ల అబ్బాయి బాగానే మాట్లాడతాడు. రోడ్డుకి ఎలా వచ్చావు అనే వాడిని అడిగాను. బంతి ఆడుకుంటూ వచ్చాను నాన్న. ఆ అంకుల్ బంతిని తీసుకుని రోడ్డుకు అవతల వైపుకు విసిరేశారు. హాయ్ జాలి అనుకుంటూ నేను దాన్ని తీసుకోవడానికి పరిగెత్తాను అన్నాడు. జోసెఫ్ గుండె గుబేలమన్నది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.